पवन नहीं, आंधी है।
పవన్ కళ్యాణ్ అనే నేను.
మెగాస్టార్ చిరంజీవి తమ్ముడిగా వెండితెరకు పరిచయమయ్యాడు పవన్ కళ్యాణ్. అన్నయ్య బాటలోనే హనుమంతుడి పేరుని కలుపుకొని పవన్ కళ్యాణ్గా స్క్రీన్ పైన మెరిశాడు. తన నటనతో ఎన్నో సూపర్ హిట్ చిత్రాల్లో నటించి పవర్ స్టార్గా అభిమానులను అలరిస్తూ తెలుగు సినీ రికార్డులను తిరగరాశాడు ఈ గబ్బర్ సింగ్. మరోవైపు తనని ఇంటివాడని చేసిన తెలుగు ప్రజల కోసం రాజకీయాలలో అడుగుపెట్టి నాటి పాలకుల పొగరు అణిచి నేటికి పేదవాడి పక్షాన ప్రజాపాలనలో భాగస్వామ్యుడిగా ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎంగా సామాన్యుడికి తోడు నీడగా సాగుతున్నాడు జనసేనాని. పవన్ కళ్యాణ్ జీవితం అనే పుస్తకాన్ని ఒక్కసారి తిరిగి చూస్తే అక్కడమ్మాయి ఇక్కడబ్బాయి సినిమాతో హీరోగా ఇంట్రడ్యూస్ అయ్యాడు పవన్ కళ్యాణ్. ఆ తర్వాత వరుసగా గోకులంలో సీత, సుస్వాగతం, తమ్ముడు, బద్రి, ఖుషి వంటి సూపర్ హిట్ సినిమాలతో పవన్ కళ్యాణ్ కాస్త పవర్ స్టార్గా మారాడు. కెరీర్ తొలినాళ్లలో వరుసగా 6 హిట్లు ఇచ్చి సెన్సేషన్ క్రియేట్ చేశాడు power star. Kushi cinema Pawan Kalyan కెరీర్ని తారాస్థాయికి చేర్చింది. ముఖ్యంగా కుర్రకారు పవన్ పేరు చెబితేనే ఊగిపోయేవారు. అలా సాగుతున్న పవన్ సినీ కెరీర్లో ఖుషి తర్వాత దాదాపు 11 సంవత్సరాలు హిట్ అనేదే లేదు. ఇక పవన్ కళ్యాణ్ పని అయిపోయింది, ఆయన హిట్ సినిమా ఇవ్వడం అనేది జరిగే పని కాదని విమర్శలు వచ్చాయి. సరిగ్గా అప్పుడే వచ్చింది గబ్బర్ సింగ్. విమర్శలు చేసిన వాళ్ళ నోరు మూపిస్తూ బాక్సాఫీస్ రికార్డులు తిరగరాసి పవర్ స్టార్ పవర్ ఏంటో చూపించింది గబ్బర్ సింగ్ సినిమా. ఆ తర్వాత సినీ ఫీల్డ్ నుంచి పొలిటికల్ ఫీల్డ్ వైపు ఆ కాటమరాయుడి పయనం జరిగింది. మొదట అన్న చిరంజీవి స్థాపించిన ప్రజారాజ్యం పార్టీలో యువరాజ్యం అధ్యక్షుడిగా కీలక పాత్ర పోషించాడు. పీఆర్పీ ఓటమి కాంగ్రెస్లో విలీనమయ్యాక 2014లో జనసేన పార్టీ స్థాపించి పూర్తిస్థాయి రాజకీయాల్లోకి అడుగుపెట్టి ఆ ఎన్నికల్లో టీడీపీ పార్టీకి మద్దతుగా నిలిచి ప్రభుత్వ స్థాపనకు తన వంతు పాత్ర పోషించాడు. 2019 సార్వత్రిక ఎన్నికల్లో జనసేన పార్టీ సొంతంగా పోటీ చేసింది. పవన్ కళ్యాణ్ 2 చోట్ల పోటీ చేసి ఓడిపోవడంతో ఎన్నడూ లేని విమర్శలు ఎదుర్కొన్నాడు. రాజకీయ ప్రత్యర్థుల తన వ్యక్తిగత జీవితాన్ని విమర్శించినా తాను జవాబుదారీగా వ్యవహరించాల్సింది ప్రజలకు మాత్రమే అని నమ్మి విమర్శలకు కృంగిపోకుండా పడి లేచిన కెరటంలాగా కష్టాలను ఒడిదుడుకులను పంటి బిగువున పట్టి ఉంచి మొక్కవోని దీక్షపుని ప్రజల కన్నీళ్లు తుడిచేందుకు సామాన్యుడి కోసం అధికార పార్టీ అరాచకాలపై పోరాడి ప్రభుత్వం అంటే అధికారాన్ని చలాయించడం కాదు, ప్రజలకు జవాబుదారీగా ఉండడమని చెప్పడంతో పాటు ఆంధ్ర ప్రజల బానిస సంకెళ్లను తెంచేందుకు భీమ్లా నాయక్గా గర్జించాడు. అలా ఎన్నో ఆటుపోట్లు, ఇంకెన్నో అవమానాలు, అన్నింటినీ భరించాడు, సహించాడు. మొత్తంగా 2024 ఏపీ ఎన్నికల్లో విజయ దుందుబి మోగించారు. పోటీ చేసిన 21 ఎమ్మెల్యే, 2 ఎంపీ స్థానాల్లో గెలిచి ఇండియాలోనే జనసేన నయా అధ్యాయాన్ని క్రియేట్ చేసింది. ఆడపిల్లలకు రక్షణ కోసం ఓ వకీల్ సాబ్గా ప్రచార ఆర్భాటాలకు కోరుకొని అజ్ఞాతవాసిగా ఆంధ్ర ప్రజలకు బంగారం లాంటి నాయకుడిగా అవినీతి అధికారులపై కొమరం పులిలా పంజా విసురుతూ అసలు సిసలైన పొలిటీషియన్గా ఎలా ఉండాలో అలా సుపరిపాలనని ప్రజలకి మరింత చేరువ చేసే పనిలో ఉన్నారు పవన్ కళ్యాణ్. పవన్ కళ్యాణ్ని విమర్శించాలి అంటే ఆ ఒక్క కారణమే అందరికీ ఆయుధం. అది కూడా వ్యక్తిగత దూషణే తప్ప తన క్యారెక్టర్లో ఇసుమంతైన మచ్చని ప్రతిపక్ష నాయకులు వేలెత్తి చూపించలేని బంగారం పవన్ కళ్యాణ్. మాట్లాడితే 3 పెళ్లిళ్ళు, 3 భార్యలు అంటూ రాద్ధాంతం చేయడమే పనిగా పెట్టుకుంటారు ప్రతిపక్ష నాయకులు. నిజానికి దీనిపైన 2024 ఏపీ ఎలక్షన్స్ టైంలోనే క్లారిటీ ఇచ్చాడు పవన్ కళ్యాణ్. అది నా జాతకంలో అలా రాసి పెట్టింది, జరిగిపోయింది, నేను విధి నుంచి తప్పించుకోలేకపోయాను, అది తన తలరాత, అలాగే రాసి ఉన్నప్పుడు ఏమి చేయగలను, అది అలా జరిగిపోయిందని వివరణ కూడా ఇచ్చాడు. రెండో భార్య రేణు దేశాయ్తో ఇప్పటికీ స్నేహబంధాన్ని కలిగి ఉన్నాడు పవన్ కళ్యాణ్. అకీరా, ఆద్య ఇద్దరూ ఆమె పెంపకంలోనే పెరుగుతున్నారు కూడా. అప్పుడప్పుడు సమయం దొరికినప్పుడు కలుస్తూనే ఉంటారు. ఇక మూడో భార్య అన్నా లెజినోవా పవన్ కళ్యాణ్ ఆశయాలకు తన పూర్తి మద్దతు తెలిపి హిందూ సాంప్రదాయాన్ని గౌరవించే ఆడపడుచుగా అందరి ప్రశంసలు పొందింది. మార్క్ శంకర్, పవనోవిచ్ వీరికి సంతానం. సినిమా వేరు, రాజకీయాలు వేరు. నువ్వు రాజకీయాలకు పనికిరావు అంటే పవన్ ఊరుకుంటాడా? ఎక్కడ నెగ్గాలో ఎక్కడ తగ్గాలో తెలిసిన మనిషికి సినిమాలు రాజకీయాలు వేరు కాదు. దేన్నైనా పట్టి మెడలు వంచి దానిని తెచ్చుకోవడమే ఆయనకు తెలుసు.
తలెగిరేసే పాలకుడుంటే నెత్తి మీద కాలేసి తొక్కుతాం కదా.
నువ్వెంత, నీ బతుకెంత, నీ స్థాయి ఎంత?
అర్ధ పాతాళానికి తొక్కకపోతే నా పేరు Pawan Kalyan. Hello Jagan, bye bye Jagan.
KGF 2 సినిమాలో ఒక డైలాగ్ ఉంది, history tells us the powerful people comes from powerful places. History was wrong, powerful people make places powerful. ఈ dialogue power star Pawan Kalyan cine రాజకీయ జీవితానికి కరెక్ట్గా సరిపోతుంది.
సినిమాల్లో హిట్లు ఫ్లాపులతో సంబంధం లేకుండా ఏ హీరోకు లేనంత క్రేజ్ సంపాదించుకున్నారు. ఫ్లాప్ సినిమాకు కూడా కోట్ల రూపాయల కలెక్షన్ రాబట్టిన స్టామినా పవన్కు మాత్రమే సొంతం. అలాంటి పవన్ రాజకీయాల్లో ఎన్నో డక్కా ముక్కీలు తిన్నారు, ఎన్నో అవమానాలు భరించారు. ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా 12 సంవత్సరాలు యుద్ధం చేశారు. ఆ యుద్ధంలో తిరుగులేని గెలుపును సొంతం చేసుకున్నారు. నువ్వు రాజకీయాలకు పనికిరావు అన్న నోళ్లను మూపించడమే కాదు, అసెంబ్లీ గేట్లు కూడా తాకకుండా చేశారు. రాష్ట్రంలోనే కాదు, కేంద్రంలోనూ తిరుగులేని రాజకీయ శక్తిగా ఎదిగారు పవన్ కళ్యాణ్. 2024 ఎన్నికల్లో జనసేన 21 స్థానాలకు 21 స్థానాలను గెలిచి రికార్డు క్రియేట్ చేసింది. ఈ గెలుపును చూసి ఏకంగా దేశ ప్రధాని నరేంద్ర మోదీనే ఆశ్చర్యపోయారు. ఓ రాజకీయ కార్యక్రమంలో తలలు పండిన దిగ్గజ రాజకీయ నేతల ముందు పవన్ను పవన్ కాదు తుఫాన్ అంటూ పొగడ్తల వర్షం కురిపించారు.
కొణిదల పవన్ కళ్యాణ్ అనే నేను ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మంత్రిగా ప్రజలందరికీ న్యాయం చేకూరుస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
ये पवन नहीं, आंधी है।
దేశ రాజకీయాలు మొదలైన నాటి నుంచి ఉప ముఖ్యమంత్రి పదవంటే నామమాత్రమనే చెప్పాలి. మంత్రులకు ఉన్న క్రేజ్ కూడా డిప్యూటీ సీఎంకి ఉండేది కాదు. పవన్ కళ్యాణ్ బాధ్యతలు చేపట్టిన తరువాత ఉప ముఖ్యమంత్రి పదవికి అలంకారం వచ్చింది. అలంకారం మాత్రమే కాదు, గుర్తింపు కూడా వచ్చింది. ఎంతలా అంటే డిప్యూటీ సీఎం అంటే బాలీవుడ్ స్టార్లు కూడా పవన్ కళ్యాణ్ పేరు చెప్పేంతలాగా. కోట్ల రూపాయల సంపాదన ఉన్నా కొంతమంది తమ జేబులో నుంచి 10 రూపాయలు తీసి దానం చేయడానికి 100 సార్లు ఆలోచిస్తూ ఉంటారు. కానీ పవన్ కళ్యాణ్ అలా కాదు. కష్టం అంటే ముందుంటాడు. అప్పులు చేసి మరీ దానాలు చేస్తుంటాడు పవన్ కళ్యాణ్. సినిమా కెరీర్ మొదలైన నాటి నుంచి పవన్ చేసిన దాన ధర్మాలకు లెక్కే లేదు. రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత అది మరింత పెరిగింది. అప్పుల బాధలో ఆత్మహత్య చేసుకున్న కౌలు రైతుల కుటుంబాలకు కోట్ల రూపాయలను పంచారు. ఒక్కో కుటుంబానికి 1,00,000 రూపాయల చొప్పున ఆర్థిక సహాయం చేశారు. కొన్ని వందల కుటుంబాలకు ఆయన డబ్బులు పంపిణీ చేశారు. ఇదంతా తన సొంత డబ్బుతోనే చేశారు. పాపం తన పిల్లల కోసం బ్యాంకులో దాచుకున్న డబ్బులు కూడా కౌలు రైతులకు వాడేశారు. గత సంవత్సరం ఏపీ తెలంగాణ వరదల సమయంలో కూడా ఏకంగా 6 కోట్ల రూపాయల విరాళం ఇచ్చారు. గత ఫిబ్రవరి నెలలో ఎన్టీఆర్ ట్రస్టుకు ఏకంగా 50 లక్షల రూపాయల విరాళాన్ని అందించారు. తన సినిమా సంపాదనను మొత్తం ఇలా దాన ధర్మాలు చేయడానికి ఖర్చు చేయడానికి కూడా వెనకాడడు ఆ హరిహర వీరమల్లు. అటువంటి పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ మన ఏపీ డిప్యూటీ సీఎంకి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటుంది మా ఛానల్.
पवन नहीं, आंधी है।
పవన్ కళ్యాణ్ అనే నేను.